డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం హాట్ కామెంట్స్ చేసిన మంత్రి సుభాష్ అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ వైసిపి party. అవినీతి కేసులో త్వరలో రాష్ట్ర మాజీ మంత్రి, అతని కుమారుడు అరెస్ట్ అవుతారు... వారి అవినీతిని బయట పెడతాం... నేను భూ కబ్జాకు పాల్పడ్డానని కొంతమంది రామచంద్రపురంలో ధర్నా చేశారు... ఆధారాలుంటే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోవచ్చు... వైసీపీ నేత పిల్లి సూర్యప్రకాష్ అవగాహన లేని రాజకీయాలు చేస్తున్నారు... పిల్లి సూర్యప్రకాష్ నాపై చేసిన ఆరోపణలకు లీగల్ నోటీస్ ఇచ్చా... ఆధారాలు చూపకపోతే సివిల్, క్రిమినల్ కేసులు పెడతా... ఉనికి కోసం అభియోగాలు మోపుతున్నారు: మంత్రి సుభాష్.
ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ మొన్న అనుచిత వ్యాఖ్యలు చేశారు. మాది గంజాయి బ్యాచ్ అని, గంజాయి రవాణా చేస్తున్నానని, రౌడీ షీటర్ అని కొన్ని అభియోగాలు చేయటం, నేను లీగల్ నోటీస్ అతనికి పంపడం, అతను ఏ సమా సమాధానం కానీ ఆధారాలు కానీ చూపించలేకపోవడం, వెను వెంటనే బుధవారం రోజున నేను సివిల్ కేసు ఒకటి, అలాగే క్రిమినల్ కేసు కూడా అతని మీద ఫైల్ చేయడం జరుగుతాం. అతను ఏమి చేయలేక అతను సర్పంచ్ అయిన గోవిందు గతంలో మహిళలు కూడా అలా మాట్లాడటం జరిగింది. ఎందుకంటే మహిళలను గౌరవంతో నేనేం మాట్లాడలేదు. అది నా మంచితనాన్ని చేతకంతనం కింద తీసుకుని మళ్ళీ నిన్న అవసరం లేని అభియోగాలు నా మీద చేయడంతో ఇప్పుడు లీగల్ నోటీసులు పంపడం జరుగుతూ ఉంది. మహిళలను కూడా చూడడం ఎట్టి పరిస్థితులు, ఎందుకంటే అవసరం లేని అభియోగాలు చేసి కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు అవసరం లేని అభియోగాలు చేయడం, వీళ్ళ చేత చేయించడం కొంత బాధించింది. వాళ్ళకి లీగల్ నోటీస్ పంపుతున్నాం మహిళలందరికీ, అలాగే సోదరుడు గట్టా గోవింద్కి, ఒక రౌడీ షీటర్ కూడా పంపడం జరుగుతుంది. వాళ్ళ మీద వాళ్ళ వివరణ ఇవ్వకపోతే, ఆధారాలు చూపించకపోతే మళ్ళీ వారం రోజుల్లోపు సివిల్ కేసులు, క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. ఇందులో నా ప్రమేయం వన్ పర్సెంట్ ఉందని తెలిసినా నేను దేనికైనా సిద్ధం. అయితే అక్కడ ముగ్గురు నాయకులు అయ్యారు. రామచంద్రపురంలో ప్రతిపక్ష నాయకులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం అక్కడ అవసరం లేని అభియోగాలు చేస్తా ఉన్నారు. ఇది పాస్బుక్లు నేను ఇప్పించానని సదరు విషయాలు ఏ చెప్పుకొస్తున్నారు. అది ఏ ఉద్యోగైనా సరే ఓ అధికారి, ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఒక ప్రభుత్వ అధికారి ఎందుకు చేస్తాడు పని? చేస్తే చట్టాలు ఉన్నాయి, అలాగే పై అధికారులు ఉన్నారు, వాళ్ళు ఉపేక్షించరు. కాబట్టి వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరిగింది అనుకుంటే అన్యాయం చేసిన అధికారుల మీదకి వెళ్ళాలి. అంతేగాని ఇది ఒక పొలిటీషియన్ చెప్పాడని చెప్పి పాస్బుక్లు ఇచ్చేయడం ఇది రాతి యుగం కాదు. అలాగే ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతకన్నా కాదు. Cash down carry on Y S R ప్రభుత్వం, డబ్బులు తీసుకోవడం, పని చేయటం. కానీ ఇది ఎన్డీఏ కూటమి, అక్కడ ఉన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు.
అవినీతి జరిగినా, అలాగే ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూశారు, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది. కాబట్టి ఇలాంటి పొలిటీషియన్ అన్న ఒక్కరే, అధికారన్న ఒకటే, ఎవరు తప్పు చేసినా సరే ఉపేక్షించేది ఈ ఎన్డీఏ కూటమిలో ఉండదు. ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు. కాబట్టి ఆ సవాళ్ళని స్వీకరిస్తున్నాను. మీకు ఎవరైతే అభియోగాలు చేశారో వాళ్ళు వెను వెంటనే ఆధారాలు బయట పెట్టాలా. పట్టని పక్షంలో వాళ్ళ మీద సివిల్ అలాగే క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది. మరొకసారి చెప్తా ఉన్నాను, ఏదైతే అవగాహన లేని ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ ఉన్నాడో అతను అవసరం లేని అభియోగాలు చేసి కేసులు ఇరుక్కున్నాడో ఇరుక్కోబోతున్నాడో. అలాగే ఆయనకి అవగాహన లేదు, మీరు గుర్తించాలి. గుర్తించకుండా ఆయన ఏం చెప్తే చేస్తే మళ్ళీ మొన్న ఆడవాళ్ళు కొన్ని అభియోగాలు చేసిన వాళ్ళు ఇబ్బంది పడతారు సివిల్ క్రిమినల్ కేసులు. కాబట్టి ఇవన్నీ గమనించి మీరు వ్యవహారం చేసుకోవాల్సిందిగా వైసీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నాం. మీకు మరొకసారి చెప్తా ఉన్నాం, ఇక్కడ ఏ పా పార్టీలను చూడరు. ల్యాండ్ గ్రాబింగ్ ఎవరు చేసినా సరే పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంది, ఇందులో సందేహం లేదు. ఎవరైనా అర్థం లేని అభియోగాలు చేసి పిచ్చివాగుడు వాగితే ఆధారాలు చూపించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం, అందులో సందేహం.
ప్రధానంగా అనుచరులు ఉన్నారు అనేసి ఆరోపణ.
దొంతల శ్రీధర్ అని మీ అనుచరుడు అంటారు.
అతన్ని అడగాల. ఇప్పుడు ఏ నేను పాస్బుక్లు ఇప్పించలే, కూడా తిరిగి వాళ్ళు వాళ్ళ సైట్ల్లో వాళ్ళ డిస్ప్యూట్లు అవి ఉంటాయి, అతన్ని అతన్ని పేరు ప్రస్తావించాలి తప్ప. ఇప్పుడు నేను అదే అంటున్నాను, పాస్బుక్లు ఇచ్చారు ఈ అయ్యి అంటున్నారు. పాస్బుక్లు ఇప్పిస్తే ఏ అధికారి ఇచ్చేస్తాడు పాస్బుక్లు? అక్కడ హక్కు లేకుండా ఏ అధికారి ఇస్తాడు? ఇస్తే పై అధికారి ఎందుకు ఊరుకుంటాడు? పై అధికారి కంప్లైంట్ పెట్టమండి. కలెక్టర్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, పై కంప్లైంట్ పెట్టవచ్చు. ప్రతిసారి మేము
శ్రీధర్ మీ అనుచరుడేనా లేక అలా చెప్పి తిరుగుతున్నారా?
అతను కార్యకర్త కార్యకర్త ఖచ్చితంగా.
అంటే మీ ప్రధాన అనుచరుడు అని.
ఇలాంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వ్యక్తిగతం అది, వాళ్ళ వ్యక్తిగతాన్ని నా మీద రుద్దితే ఎలా? ఇప్పుడు నేను ఎక్కడ చెప్పాను పాస్బుక్లు చెప్తే ఇచ్చేసి పాస్బుక్లు అయ్యానా? అయ్యాం బిస్కెట్ ప్యాకెట్లా చెప్తే ఇచ్చేయడానికి? కాబట్టి ఏదేమన్నప్పటికీ అది ఏదేమన్నప్పటికీ వాళ్ళ అభియోగం చేశారు, దాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ అభియోగం నేను పాస్బుక్లు ఇప్పించాను అంటున్నారు. ఏ అధికారి పొలిటీషియన్ చెప్తే పాస్బుక్లు ఇస్తాడో వాళ్ళ ఉద్యోగాలను రిస్క్ పెట్టి, అది కూడా చూడాలి కదా. కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందంటే పాస్బుక్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమనండి, ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళమనండి, గ్రీవెన్స్ జరుగుతుంది గ్రీవెన్స్లోకి వెళ్ళమనండి. అలాగే పార్టీ పరంగా కూడా, పార్టీ పరంగా కాదు, పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే పార్టీ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ జరుగుతూ ఉంది, ప్రజా వేదిక అనేది జరుగుతూ ఉంది, వీటిలో కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి మరొకసారి మరొకసారి చెప్తున్నాను, ఎవరైతే పిల్లి సూర్యప్రకాష్ ఉన్నారో అతను అవగాహన లేని రాజకీయాలు చేస్తా ఉన్నాడు. అవగాహన లేని రాజకీయాలతో కొంతమందికి ఏదో సలహాలు ఇవ్వటం అతనికి తెలియదు, అతను తెలియక కేసులు ఇరుక్కున్నాడు, మళ్ళీ సలహాలు ఇస్తున్నాడు, వాళ్ళు కూడా కేసులు ఇరికిస్తున్నాడు. కాబట్టి ఆడవాళ్ళ మీద మాకు అపార గౌరవం ఉంది. ఒకసారి ఊరుకున్నాం, రెండోసారి కూడా ఊరుకుంటే మేము తప్పు చేసినట్టు భావిస్తున్నారు. కాబట్టి ఈసారి నోటీసులు ఇవ్వడం జరిగింది, లీగల్ నోటీసులు. ఖచ్చితంగా వాళ్ళ సమాధానం సరిగ్గా, ఆధారాలు కానీ సరిగ్గా చూపించకపోతే వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టారు.
సార్, మీ మీద టార్గెట్ ఎవరైనా ఉన్నారా? వైసీపీ నేతలేనా లేకపోతే అంతర్గతంగా మీ పార్టీ నుంచి కూడా ఎవరైనా సపోర్ట్ ఉందనుకోవచ్చు?
వైసీ వైసీపీ నేతలే ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ అందరూ వేరు, ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు. వాళ్ళకి ఇంకా పని ఏమి లేదు, ఖాళీ అయిపోయారు. ఖాళీ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ అవినీతి బాగోతాలు కూడా అన్నీ నేను బయట పెట్టాను. కాబట్టి ఇంకో నాయకుడు, ముఖ్యంగా ఒక రాష్ట్ర మాజీ మంత్రి అతి త్వరలో అరెస్ట్ అవడం చూస్తారు మీరు రోజుల వ్యవధిలో. అది కూడా మేము అవినీతి అంతా బయట పెడతాం, అతి త్వరలో మేము కూర్చుంటాం. అవినీతి care of address Y S R C P party చూస్తా ఉన్నారు, వరుసగా వెళ్తా ఉన్నారు. అభియోగాలు ఫేస్బుక్ లో ఇష్టం వచ్చినట్టు అభియోగాలు చేయటం, ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు వాగటం, ఇంట్లో ఆడవాళ్ళ మీదకి రావటం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా వరుసగా వెళ్తా ఉన్నారు. అలాగే ఆధారాలు లేని అభియోగాలు చేస్తే ఎంత తీవ్రంగా ఉంటుందని త్వరలో మీరు చూడబోతున్నారు.
కోనసీమకి చెందిన మంత్రి అండి, ఇతర జిల్లాలో.
కోనసీమ చెందిన అవినీతి కేసులో ఖచ్చితంగా అతను, అతని అబ్బాయి కూడా అతి త్వరలో లోపలికి వెళ్ళిపోతా ఉన్నారు. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.